సొలోమోను దేవాలయం విశిష్టతల గురించి గత రెండు భాగాలలో చూసాం. ఇప్పుడు సొలోమోను ఆలయంపై ఆధునిక పరిశోధనలు మరియు కొంత అసాధారణ సమాచారాన్ని తెలుగులో చూడబోతున్నాం. ఫొనీషియన్ ప్రభావం మరియు కళా కౌశల్యం. సొలోమోను తూరు రాజైన హిరాము సహాయం పొందాడు. ఆయన ఫొనీషియన్ పాలకుడు. ఆలయం నిర్మాణానికి అవసరమైన సామగ్రి మరియు నిపుణులైన కళాకారులను అందించాడు. లెబనాన్ నుండి పెద్ద పెద్ద చెక్కలను మరియు అత్యుత్తమమైన కళాకారులను అందించిన ఫొనీషియన్లు ఆలయం యొక్క కట్టడం నిర్మాణంలో తమ ప్రత్యేకతను చూపారు. ఈ సహకారం ఆలయం రూపకల్పనలో ఫొనీషియన్ ప్రభావానికి దారితీసినట్లుగా కొంతమంది భావిస్తారు. ఖగోళ అనుసరణ. ఆలయ నిర్మాణం తూర్పు పశ్చిమ దిశలో సరిగ్గా ఉండి సమాన దినాలలో ఉదయాన్ని అనగా సూర్యోదయం అనుసరిస్తుందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇది విశ్వం యొక్క సూక్ష్మ రూపకంగా లేదా ఛాయగా ఆలయం ప్రతిబింబిస్తుందని తెలియజేయబడుతుంది. కెరూబుల ప్రభావం. పరిశుద్ధ స్థలంలోని కెరూబులు విస్తరించిన పెద్ద రెక్కలతో ఉన్న దేవదూతల రూపాలు అస్సీరియా మరియు బాబిలోనియన్ ఆలయాల్లోని రక్షణ విగ్రహాల పోలికను కలిగి ఉన్నాయి. ఈ కెరూబులు మానవ మరియు జంతు అంశాల కలయిక రూపంలో ఉండి పవిత్ర ప్రదేశాలకు కాపలాగా ఉండేవని భావించేవారు. ఇతర దేవాలయాలకు విభిన్నంగా ప్రాచీన కాలంలో ఇశ్రాయేలు సమీప పూర్వ దేశాలు యొక్క దేవాలయాలలో విగ్రహాలు ఉండేవి. కానీ సొలోమోను ఆలయంలో దేవుని ప్రతిరూపం విగ్రహం లేకపోవటం ద్వారా ఈ ఆలయం ప్రత్యేకతను పొందింది. సొలోమోను దేవాలయం గృహంగా లేక ఇల్లుగా పిలువబడటం. ఆలయాన్ని సొలోమోను యొక్క ఇల్లు లేదా మందిరం అని పిలవటం రాజ్యానికి గౌరవాన్ని మరియు పాలనాపరమైన ఏకీకరణను తెలియజేస్తుంది. ఈజిప్టు నిర్మాణ పద్ధతుల ప్రభావం. కొన్ని కట్టడ రూపకల్పనలు ఈజిప్టు నుండి ప్రభావితమై ఉండవచ్చు. పెద్ద రాళ్లతో నిర్మాణాలు మరియు చెక్క దారువు పనితనం ఈజిప్టు ప్రభావం అని భావిస్తున్నారు. ఆర్థిక భారం. ఆలయం నిర్మాణం ఇశ్రాయేలు ప్రజలపై పెద్ద ఆర్థిక భారాన్ని మోపింది. అధిక పన్నులు, బలవంతపు కార్మికత్వం ప్రజలలో అసంతృప్తిని కలిగించాయి. మందిర వినాశనం దేవుని తీర్పు. బాబిలోనియన్లు ఆలయాన్ని నాశనం చేయటం రాజనీతి మాత్రమే కాకుండా దేవుని న్యాయ తీర్పుగా భావించబడుతుంది.
సృష్టి యొక్క సూక్ష్మ రూపం లేదా ఛాయ. పరిశుద్ధ స్థలాలు పరలోకానికి, భూమికి, సముద్రాలకు ప్రతీకలుగా ఉన్నాయని భావిస్తున్నారు. ఈ వివరాలన్నీ కూడా ఆలయ చరిత్ర, ఆధ్యాత్మికత మరియు సంస్కృతికి ప్రతీకగా ఉన్నాయి.